అక్కడ లోపల నీట్గా చేసుకున్నాం సార్.
సార్, అక్కడ చూద్దామా సార్? ఆ దాంట్లో చూద్దాం సార్. If you can manage to share it.
నమస్కారం. రేపు Honourable Deputy Chief Minister Pawan Kalyan గారు జిల్లా పర్యటనకి వస్తున్నారు. సో ముఖ్యంగా మన జిల్లాలో 4 డిఎల్డి ఆఫీసెస్ ఉన్నాయి. ఇనాగ్రేషన్ చేయడం కోసం చిత్తూరు జిల్లా నుంచి చిత్తూరు జిల్లా సెలెక్ట్ చేయడం జరిగింది. సో చిత్తూరు జిల్లా నుంచి మొత్తం స్టేట్ వైడ్గా సుమారుగా ఒక 75 డీడీ ఆఫీసెస్ ఉన్నాయి. డీడీ ఆఫీసెస్ ఇనాగ్రేషన్ చేస్తారు. సో చిత్తూరు మున్సిపల్ కార్పొరేషన్లో చిత్తూరు డివిజన్ సంబంధించి ఆఫీస్ ఏర్పాటు చేయడం జరిగింది. సుమారుగా 40 లక్షల వరకు ఖర్చు చేసి అన్ని అరేంజ్మెంట్స్ పూర్తి చేయడం జరిగినాయి. ఈ వ్యవస్థ ద్వారా రేపు పంచాయతీ వ్యవస్థ బాగుంటుంది. డిప్యూటీ చీఫ్ మినిస్టర్ ఆధ్వర్యంలో కొన్ని రిఫార్మ్స్ కూడా చేయడం జరిగినాయి. చాలామందికి ప్రమోషన్ ఇవ్వడం మరియు డీడీ ఆఫీస్ స్ట్రెంత్ చేయడం, డిప్యూటీ ఎంపీడీఓ ఒక కొత్త నోమన్క్లేచర్ ఒక పోస్ట్ పెట్టడం. సో అటువంటి అరేంజ్మెంట్స్తో రేపు పంచాయతీ వ్యవస్థ, రూరల్ డెవలప్మెంట్ వ్యవస్థ, హెచ్ఆర్ వ్యవస్థ, మన్రేగా మరియు రోడ్స్ మరియు డ్రింకింగ్ వాటర్ వ్యవస్థ బాగుంటుంది అందరూ భావిస్తున్నారు. సో రేపు సార్ 12 గంటల టైంకి చిత్తూరు జిల్లాకి వస్తారు. ఇనాగ్రేషన్ చేసేసి, ఇంటరాక్ట్ చేసేసి మళ్ళీ తిరుపతి ఆఫీస్కి వెళ్తారు. సో అన్ని అరేంజ్మెంట్స్ పూర్తి చేయడం జరుగుతున్నాయి. Thank you.